Hello everyone, welcome to Master Telugu TV. ఈరోజు మనం కొన్ని ఇంట్రెస్టింగ్ facts గురించి తెలుసుకుందాం. Fact number 1, Scotland national animal ఏంటో తెలుసా? Unicorn. అవును, మైథికల్ క్రియేచర్ అయిన యూనికార్న్ని 12th సెంచరీలో నేషనల్ యానిమల్గా ప్రకటించారు. ఎందుకంటే యూనికార్న్ ప్యూరిటీ, స్ట్రెంగ్త్, ఇండిపెండెన్స్కి సింబల్ అని. ఫ్యాక్ట్ నెంబర్ 2, వీనస్లో ఎర్త్ కన్నా ఎక్కువ యాక్టివ్ వాల్కనస్ ఉన్నాయని మీకు తెలుసా? అవును, సైంటిస్ట్ ప్రకారం వీనస్లో 1600 కన్నా ఎక్కువ వాల్కనోస్ యాక్టివ్గా ఉన్నాయి. ఇది సోలార్ సిస్టంలోనే ఒక అల్టిమేట్ ప్రెషర్ కుక్కర్ లాంటిది. Fact number 3, first camera photo తీసుకోవడానికి 8 గంటల సమయం పట్టింది. ఎస్, మీరు విన్నది నిజమే. 1826వ సంవత్సరంలో తీసిన ఫస్ట్ ఫోటోకి 8 అవర్స్ ఎక్స్పోజర్ టైం పట్టింది. అందుకే ఓల్డ్ ఫొటోస్లో ఎవ్వరూ నవ్వరు. ఫ్యాక్ట్ నెంబర్ 4, స్ట్రాంగ్ గ్రావిటీ దగ్గర టైం స్లోగా పాస్ అవుతుంది అంట. ఎస్,
ఐన్స్టీన్ రిలేటివిటీ
థియరీ ప్రకారం మీరు strong gravity field like black hole అనమాట. సో ఆ దగ్గర ఉంటే టైం స్లోగా పాస్ అవుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 5, ఐస్ కూడా ఒక మినరల్ అనే మీకు తెలుసా? అవును, ఎందుకంటే ఐస్ న్యాచురల్గా ఫామ్ అవుతుంది.
క్రిస్టల్ స్ట్రక్చర్ ఉంటుంది.
అంతేకాకుండా మినరల్ క్రైటీరియా అన్నీ సాటిస్ఫై చేస్తుంది. సో ఐస్ కూడా మినరల్లే. ఫ్యాక్ట్ నెంబర్ 6, యూనివర్స్లో హాటెస్ట్ థింగ్ సన్ కాదు, అది ఒక స్టార్ అని మీలో ఎంతమంది తెలుసు? అవును, సూపర్నోవా అనే ఒక స్టార్ కొలాప్సింగ్ స్టేజ్లో 100 billion degrees kelvin temperature reach అవుతుంది. అది సన్ కోర్ కన్నా 6000 times hotter. Fact number 7, మీకు తెలుసా ఒక పేపర్ని 42 టైమ్స్ ఫోల్డ్ చేస్తే మూన్ వరకు రీచ్ అవుతుందని? అవును, ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ వల్ల 42 ఫోల్డ్స్లో 3,84,000 కిలోమీటర్స్ వస్తుంది. ఒక పేపర్ 7 ఫోల్డ్స్ తర్వాత ఆల్రెడీ నోట్బుక్ సైజ్ అయిపోతుంది. సో ఈ లెక్కన చూస్తే ఒక పేపర్ని 42 టైమ్స్ ఫోల్డ్ చేస్తేనే 3,84,000 కిలోమీటర్స్ వస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 8, ఒక ప్లాంట్తో మీ ఫోన్ని ఛార్జ్ చేయొచ్చు అని తెలుసా? Yes, scientist photosynthesis and soil microbes use చేసి ప్లాంట్ పవర్ ఛార్జెస్ని క్రియేట్ చేశారు. కానీ స్లోగా ఛార్జ్ అవుతుంది, బట్ పనిచేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 9, సన్ మీద సుడిగుండాలు ఉంటాయి. ఇవి ప్లాస్మాతో తయారవుతాయి.
వాటిని సోలార్ టొర్నాడోస్ అని పిలుస్తారు. కొన్ని సుడిగుండాలు ఎర్త్ కన్నా పెద్దగా ఉంటాయి. అవి 3 lakh kilometers per hour స్పీడ్తో తిరుగుతూ ఉంటాయి.
ఫ్యాక్ట్ నెంబర్ 10, ఒక నిమిషంలో మీ body 25 million new cells create చేస్తుంది. ఎస్, ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే మీరు 75 మిలియన్ కొత్త సెల్స్తో అప్డేట్ అవుతారు.